Brothers and sisters, ఒక ఇద్దరు ముగ్గురు సహోదరులు నన్ను అడిగారు, విలియం బ్రెన్హామ్ యొక్క తెలుగు ఆడియో మెసేజ్లు డైరెక్ట్గా నెట్లో నుంచి మన గ్యాలరీలోకి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేసి. ముందుగా మనం క్రోమ్ బ్రౌజర్లోకి వెళ్ళి క్రోమ్ కానీ గూగుల్ కానీ ఏదో ఒకటి తీసుకొని అందులోని సెర్చ్ బార్లో విలియం బ్రన్హమ్ తెలుగు మెసేజ్ అని టైప్ చేయండి. విలియం బ్రన్హమ్ తెలుగు మెసేజెస్. అప్పుడు వాయిస్ ఆఫ్ గాడ్ రికార్డింగ్స్ అనేసి అఫీషియల్ వెబ్సైట్ అనేది ఇక్కడ మనకు కనబడుతుంది. ఫస్ట్ వచ్చిన లింకు చూడండి, message audio of brother William Marion Branham అని వచ్చింది. అందు మీద క్లిక్ చేయండి. లేదంటే వాయిస్ ఆఫ్ గాడ్ రికార్డింగ్స్ అని సెర్చ్ చేసినా పర్లేదు, branham.org అని సెర్చ్ చేసినా పర్లేదు, అలాగే సింపుల్గా విలియం బ్రన్హమ్ తెలుగు మెసేజ్లని ఆడియో మెసేజ్లని సెర్చ్ చేసినా పర్వాలేదు. ఎలా సెర్చ్ చేసినా సరే మనకి ఈ ఫస్ట్ లింక్ అనేది మనకి క్రోమ్లో చూపిస్తుంది లేదా గూగుల్లోనే చూపిస్తుంది. ఆ ఫస్ట్ లింక్పై క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మనం సెలెక్ట్ లాంగ్వేజ్ అనే ఫస్ట్ ఆప్షన్ని ఎంచుకుంటున్నాం. అందులో మనకు కావాల్సింది తెలుగు కాబట్టి అలా పైకి స్క్రోల్ చేస్తే తెలుగు ఆప్షన్ ఇక్కడ ఉంది, ఇది ఇక్కడ ఉంది. తెలుగు మీద క్లిక్ చేసుకుంటే ఆటోమేటిక్గా అది లోడ్ అనేది అవుతుంది. చూడండి, ఇంగ్లీష్ టు తెలుగు మొత్తం చూడండి. యేసుక్రీస్తు యొక్క దైవత్వము 63 నిమిషాలు ఉంది. అలాగే మన కొరకు ఏర్పాటు చేసిన దేవుని మార్గము 76 నిమిషాలు ఉంది. ఈ విధంగా మనం చూసినట్లయితే మొత్తం ఎన్ని మెసేజ్లు ఉన్నాయి? టోటల్గా ఆడియో మెసేజ్లు 180 ఉన్నాయి. పీడిఎఫ్లు వచ్చేసి 82 ఉన్నాయి, కింద చూపిస్తున్నాయి కదా. అప్పుడు ఏదైనా మనం ఒక మెసేజ్ని మనం డౌన్లోడ్ చేసుకోవాలంటే ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఎత్తబడుతున్న మెసేజ్ ఇక్కడ కనబడుతుంది కదా. దీనిని మనం ఇందులో వినాలి అంటే ఇక్కడ స్పీకర్ సింబల్ ఉంది కదా రైట్ సైడ్ ఫస్ట్, అది క్లిక్ చేస్తే మనం వినవచ్చు దాన్ని. చూడండి, ప్లే చేస్తున్నాను.
The chapter here at
ఇక్కడ యుమా వద్ద మందిరమునకు తిరిగి మరలా వచ్చుటకు ఈ ఆహ్వాన.
Yuma. It's a grand privilege
ఈ విధంగా మనం వినవచ్చు అనమాట. అలాగే గ్యాలరీలోకి డౌన్లోడ్ కావాలంటే మధ్యలో మేఘం సింబల్ నుండి కిందకి ఏరో గుర్తుంది కదా, అక్కడ క్లిక్ చేసినట్లయితే అక్కడ క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్గా మెసేజ్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది. చూడండి, డౌన్లోడింగ్ ఫైల్ డీటెయిల్స్లోకి వెళ్తే ఇక్కడ డౌన్లోడ్ అనేది అయిపోయింది. ఓకే, ఇప్పుడు మనం దాన్ని ఆడియో రూపంలో వినొచ్చు క్షణంలో.
The chapter here at
పక్షిరాజును కనుగొనుటను గూర్చి దాని కవాతు చేయుచున్నారు. అయితే వారు అమెరికా వారైనందున లండన్లో కదా.
What?